భగవద్గీత కించిదధీత గంగాజల లవ కణికాపీత సకృదపి ఏన మురారి సమర్చ క్రియతా తస్య యమేన న చర్చ. శంకరాచార్య వారు చెప్పినటువంటి దీని సందేశం ఏంటంటే, భగవద్గీత కించితదధీత అంటే భగవద్గీతను కొంచెమైనా అధ్యయనం చేస్తారో, ఎవరైతే గంగాజలాన్ని కనీసం ఒక బొట్టైనా పానం చేస్తారో, ఒక్క బొట్టు గంగాజలాన్ని ఎవరైతే ఆత్మజ్ఞానులతో కనీసం ఒక్కసారైనా చర్చిస్తారో అలాంటి వారి గురించి యముడు ఇక్కడ ఇంకా పట్టించుకోడు. మళ్ళా జన్మిచ్చే యమలోకానికి వెళ్ళడు, జన్మలేని సత్యలోకానికి చేరుకుంటాడు. అది శంకరాచార్య వారు చెప్పింది. మీరు అనొచ్చు, అనుకోవచ్చు, నేను భగవద్గీత కొంచెం ఏంటండి, నేను చాలా చదివాను, మొత్తం భగవద్గీతను 2-3 సార్లు చదివేశానంటాడు. గంగాజలాన్ని ఒక బొట్టేటండి, నేను కాశీ వెళ్ళినప్పుడు ఏకంగా గ్లాసులు గ్లాసులు తాగాను అంటారు. ఆత్మజ్ఞానంతో కనీసం ఒక్కసారైనా చర్చిస్తారు. చర్చించడం అంటే పత్రిజీ గారి క్లాసులు నేను చాలా వెళ్ళానండి, మీ భీమవరం క్లాసులు కూడా చాలా అటెండ్ అయ్యానండి, ఇంకా నాకు తరించేసినట్టేనంటారా అంటాడు. ఆడికే డౌట్ వచ్చింది. ఆ ప్రశ్న వేశాడు, ఆ సందేహం వచ్చింది అంటే జరగలేదనే లెక్క. అంచేత ఈ శంకరాచార్య వారు చెప్పిన ఈ శ్లోకం గురించి పత్రి గారు చక్కటి వివరణ ఇచ్చారు. దాని గురించి తెలుసుకుందాం. ఆయన ఏం చెప్పారంటే, ఆత్మజ్ఞానంతో కూడిన ఆత్మానుభవంతో వ్రాయబడిన ఆధ్యాత్మిక గ్రంథాలను కొంతైనా చదవాలి. భగవద్గీత కించిత దధీత అంటే ఆత్మజ్ఞానంతో కూడిన ఆత్మానుభవంతో వ్రాయబడిన, ఎవరు రాశారు? ఆత్మ అనుభవంలోకి తెచ్చుకున్న వాళ్ళు రాశారు. ఏం రాస్తారు వాళ్ళు? ఆత్మజ్ఞానంతో కూడిన విషయాలే రాస్తారు. గంగాజల లవ కణికాపీత అంటే గంగాజలాన్ని ఒక్క బొట్టు కాదు, కాశీలో ఉండేవాళ్ళు రోజు తాగుతున్నారు బిందులు బిందులు, వాళ్ళకి వచ్చేసినా వాళ్ళు తరించేశారా అంటే కాదు. ధ్యాన స్థితిలో పత్రిగారు చెప్పింది, సమాధిలో ఉన్నప్పుడు కేచరి ముద్ర ద్వారా లాలాజలం విశ్వశక్తితో ఏకమై అమృత బిందువుగా మారినప్పుడు అటువంటి గంగాజలాన్ని ఒక్క బొట్టైనా త్రాగాలి. అంటే అనునిత్యం ధ్యానం కొంతైనా చెయ్యాలి అని పత్రిగారు చెప్పారు. దీన్ని ఇంకా మీకు లోతుగా వివరిస్తాను. ధ్యాన స్థితిలో సమాధిలో ఉన్నప్పుడు అన్నారు. మనం 3 స్టేజ్లు చెప్పుకున్నాం ధ్యానంలో. ఫస్ట్ స్టేజ్లో చంచల మనసు నిశ్చలమవుతుందన్న. సెకండ్ స్టేజ్లో నిశ్చలమైన మనసు నిర్మలమవుతుందన్నాం. థర్డ్ స్టేజ్లో నిర్మలమైన మనసు శూన్యమవుతుందన్నాం. అలా మనసు శూన్యమైనప్పుడే మీరు సమాధి స్థితికి చేరుకుంటారు. సమాధి స్థితి అంటే మనసు శూన్యం, ఇంకక్కడ మనసు లేదు, ఏమీ లేదు, భగవత్ స్థితిలో ఉంటారు. దాన్నే సమాధి స్థితి. నేను ఈ ధ్యాన మార్గంలో రాకముందు యోగాభ్యాసం చేశాను, నేర్చుకున్నాను. గురువుగా కూడా చాలామందికి బోధించాను. నేను కొన్ని వందల మందికి బోధించాను. వేల ఏ ఆసనం వేస్తాను ఇప్పటికైనా సరే, బంధాలు, క్రియలు ఇలా చాలా చేశాను. జలనేత్రి, సూత్రనేత్రి ఇలా చాలా చేశాను. అప్పుడు ఒక ఆసనం గురించి నేర్చుకున్నాను. ఆసనం కూడా కాదు అది, ముద్రలు, ఖేచరీ ముద్ర అంటారు. అప్పుడు గురువుగారు నేర్చుకున్నప్పుడు గురువుగారు ఏం చెప్పారంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీకు మంచినీరు దొరకలేదనుకోండి తాగడానికి, మీకు బాగా దాహం వేస్తుంది, తట్టుకోలేకపోతున్నారు, కానీ పరిస్థితి ఏంటంటే నీరు లేదు. అప్పుడు ఈ ఆసనం వెయ్యండి, ఆ దాహాన్ని మీరు తట్టుకుంటారు అన్నారు. ఏమిటి ఆసనం అంటే గుర్తెట్టుకోండి, మీరు నోరు తెరిచి నాలికను వంచాలి లోపలికి, అలా లోపలికి వంచి గాలి పీల్చాలి. పీలిస్తే లోపల ఉన్న లాలాజలం లోపలికి వెళ్తుంది. అది చేస్తే మీరు కొన్ని గంటలు నీరు లేకపోయినా ఉండగలుగుతారు అని చెప్పారు. అప్పుడు అది నేర్చుకున్నాం మేము. ఇప్పుడు పత్రి గారు ఏం చెప్పారంటే, నువ్వు ధ్యాన స్థితికి వెళ్ళిపోతే, అంటే ఆలోచన లేని స్థితికి, అందుకే నేను చెప్తాను ఆలోచన లేని స్థితి కావాలి, మనసు పని చేయని స్థితి కావాలి. పదే పదే చెప్తాను, గైడింగ్ మెడిటేషన్లో మనసు పనిచేస్తుంది, నువ్వు ఆ స్థితికి ఎక్కడ వెళ్ళి చేస్తావు, నువ్వు చేసిందంతా వేస్ట్ అంటాను. అర్థం కాదు ఆవిడకి. ఈ మ్యూజిక్ పెట్టి మనసు పనిచేస్తే, ఆ మాటలు వింటూ మనసు పనిచేస్తే ఇంక నువ్వు ఎక్కడా ఫస్ట్ స్టేజ్ కూడా నీకు రాలా. అప్పుడు థర్డ్ స్టేజ్కి మీరు వెళ్ళినప్పుడు మనసు శూన్యమైపోయినప్పుడు, మీరు ఆ దైవంతోటే ఉన్నప్పుడు ఆ స్థితిని సమాధి స్థితి అంటారు. ఇంకా మనసు ఏమి లేదు, శూన్యం, నిర్మలం కూడా కాదు, శూన్యం. ఓ ముమ్మిడివరం బాలయోగినే తీసుకోండి, రోజుల తరబడి, నెలల తరబడి, సంవత్సరాల తరబడి ఏ ఆహారం లేదు, నీరు లేదు, అలాగే ఉండిపోతాడు. చాలామందికి ఆశ్చర్యం వేస్తుంది, ఎలా ఉన్నాడు ఈయన అని. అంతలా సాధన చేసి ఆ సమాధి స్థితిలో ఆయన కూర్చున్నప్పుడు ఆయనకి తెలియకుండానే ఈ కేచరీ ముద్ర పడిపోతుందంట. ఈ కేచరీ ముద్ర అది ఆ ధ్యానంలోనే ఆ పడి లాలాజలం ఊరుతూ ఉంటుంది, పైనుంచి ఆ విశ్వశక్తి వస్తూ ఉంటుంది. ఈ రెండూ కలుస్తాయి. ఈ రెండూ కలవడం వల్ల అది అమృత బిందువుగా మారిపోతుంది, అమృతం కింద.
మనం విన్నాం కదా, దేవతలు అమృతం తాగి అమరులయ్యారని. దాన్ని పానం చేస్తారు వాళ్ళు, ముమ్మిడివరం బాలయోగి అలాంటి వాళ్ళు. అంచేతే వాళ్ళకి అమృతం తాగినోడికి ఇంకా ఆహారం ఏంటి, పిచ్చి కానీ ఇంకా ఆహారం అక్కల, అమృతాన్నే తాగాడు. అది అమృతంతో సమానమని పత్రి గారు చెప్తున్నారు అనమాట. అది ఒక్క బొట్టైనా తాగాలన్నారు ఆయన శంకరాచార్య వారు. అది గంగాజలాన్ని గ్లాసులు గ్లాసులు బిందులు బిందులు తాగడం కాదు, దాన్ని గంగాజలం అంటారు. అది పత్రి గారు వివరించారు. ఎవరు చెప్పగలరు దీని అర్థం? ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి పత్రి గారు మనకు అందించారు. అలాగే ఎవరైతే కొంచెమైనా సజ్జన సాంగత్యం చేస్తారో, అంటే ఆత్మజ్ఞానం బోధించేవారు సాంగత్యం చేస్తారో, భీమవరం 3 రోజుల క్లాసు లాంటి క్లాసులు, ఇలాంటి జూమ్ క్లాసులు ఎవరైతే వింటూ ఉంటారో అలాంటి వారు మరణించిన తర్వాత వారు ఈ భూమండలంలోంచి నిష్క్రమించి ఊర్ధ్వలోకాలకు చేరినప్పుడు వారిని నిలబెట్టి గద్దించేవారు ఎవరు ఉండరు. యమేనా నా చర్చ, ఏ యముడు పట్టించుకోడు వాళ్ళని. చాలా గొప్ప లోకాలకి వెళ్ళిపోతారు. ఇంక ఇక్కడ అడిగి నువ్వు ఆ తప్పులు ఎందుకు చేసావు, ఈ తప్పులు ఎందుకు చేసావు, ఎటువంటి ఏం చేసావు అని అడిగేవాడు లేడు. డైరెక్ట్ జనాలోకం దాటి వెళ్ళిపోతారు. అది పత్రిక ఇచ్చిన వివరణ.